హలో ఫ్రెండ్స్, హాయ్, నమస్తే, good morning, welcome to my channel North లో south vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ అయితే చూసేయండి, కంటిన్యూ చేస్తాము.
హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. వాయిస్లో చూసారా ఈ యాక్టివ్నెస్. ఊరైతే వచ్చేసాము. వచ్చినాక చాలా బిజీ అయిపోయాను. వచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు, ఇంట్లో క్లీనింగ్స్ అది ఇది ఉండటం. సో అందుకని చెప్పి వీడియోస్ కొంచెం లేట్ అయ్యాయి. అయితే వచ్చే ముందు అక్కడ లాస్ట్ డే ప్యాకింగ్ డే వ్లాగ్ని మీతో షేర్ చేసేసుకుంటాను. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఇక్కడ నుంచి ఆంధ్ర వ్లాగ్స్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ డూపర్గా ఉండబోతున్నాయి అన్నమాట. సో వచ్చే ముందు రోజు రావడానికి ఉన్న ఆ ఎక్సైట్మెంటు, ఆ యాంగ్జైటీ, ఎప్పుడు వెళ్ళిపోతామన్న సంతోషం మాత్రం ఈ ప్యాకింగ్లో మాత్రం ఉండదు. ఎంత చేసినా తరగదు. ఏం పెట్టాలి, ఏం ఉంచాలి. దట్టు మాకు పోస్టింగ్ అయిపోయింది కదా. అదేంటి మాకు ఎక్కడ పోస్టింగ్ అయిందని మీకు చెప్పలేదు కదా. మాకు వచ్చేసి బెంగాల్ పోస్టింగ్ వచ్చింది మాకు. అంటే ఇప్పుడున్న గుజరాత్ నుంచి ఇక్కడ గుజరాత్కి శ్రీకాకుళంకి త్రీ డేస్ జర్నీ పడితే ఒక బెంగాల్ ఏంటంటే కలకత్తా దగ్గర వచ్చింది. మార్నింగ్ ఎక్కితే ఈవినింగ్ దిగిపోయేలాగా అంత తక్కువ జర్నీ అయింది. సో అందుకనే సూపర్ డూపర్ హ్యాపీ. బట్ మళ్ళీ నేను తిరిగి ఈ ఇప్పుడు ఈ ప్యాక్ చేస్తున్న ఈ క్వార్టర్కి ఎప్పుడు వెళ్తానో తెలీదు. మ్యాక్సిమం మోస్ట్లీ వెళ్ళకపోవచ్చు, ఎందుకంటే జూన్ జూలై జూలై కల్లా ఇంకా అక్కడ వెకేట్ చేయాలి, మొత్తం వెకేట్ అయిపోతుంది. మళ్ళీ నేను ఈ టూ మంత్స్కి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ బెంగాల్ వచ్చి ఇదంతా జర్నీ చిన్న బాబుతో అని చెప్పి అనుకుంటున్నాము. బట్ చూడాలి ఎండ్ ఆఫ్ the day ఏం జరుగుతుందో. మా ఆయన అయితే ఇంకా వెళ్ళిపోదాము రిటర్న్ అని అంటున్నారు, చూద్దాము. సో మొత్తానికైతే ఇదిగోండి ఫైనల్ డే అనమాట. ప్యాకింగ్ చేస్తున్నాము. మా ఆయన అసలు అంటే మేము ఫోర్టీన్త్ స్టార్ట్ అవ్వాలి, మా ఆయన థర్టీన్ లీవ్కి అప్లై చేశారు, ట్వెల్వ్కి అప్లై చేశారు, బట్ ట్వెల్వ్ ఇవ్వలేదు, థర్టీన్ కూడా ఇవ్వలేదు. థర్టీన్ ఈవినింగ్ నుంచి ఫ్రీ అయ్యారు ఫ్రీ అయ్యారనమాట. అలా ఉంటుంది. సో అతను లేకుండా ఏం పెట్టాలి ఏంటో తెలియదు అనమాట. సో వెళ్ళే ముందు రోజు షూస్, చెప్పల్స్ అవన్నీ కూడా బయటే ఉంచేస్తే ఇంకా ఇది అయిపోతుందని చెప్పి, I mean dust పెట్టేస్తాయి అని చెప్పి ముందు అన్నీ క్లీన్ చేసేసుకొని, ఇదిగోండి అమ్మ షూస్ అన్నీ క్లీన్ చేసి, బట్టలు కూడా కొన్ని క్లీన్ చేసి పెట్టేసామన్నమాట. మా ఆయన ఒక్కరే ఇంక వెళ్ళినైతే ప్యాకింగ్ చేసుకోవాలి కదా. సో ఇంక ఇలా ప్యాకింగ్ అయితే నడుస్తుంది. మధ్యలో మా బుజ్జిబాబు గారు ఏడుస్తున్నాడు అనమాట.
ఓమి ఓమి జస్ట్ నేను ఒక్కడిని ఇక్కడ పెట్టి పక్కనే కదా ఉన్నాను, ఇక్కడే ఉన్నాను నాన్న. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుస్తున్నావా ఆడుతున్నావా? మరి ఫోన్ వైపు చూస్తు, ఫోన్ వైపు చూపు, ఫోన్ వైపు. బుజ్జి బాబు.
సో ఇంకా అలా ప్యాక్ చేస్తూ మధ్యలో క్యాంటీన్కి వెళ్ళానమాట. చాలా మంత్స్ ఆల్మోస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చినాక అసలు వెళ్ళలేదు. సో చాలా మంత్స్ తర్వాత మా ఆయన వచ్చేసి దా ఒకసారి వెళ్ళొద్దామని బాబుని అమ్మ దగ్గర పెట్టేసి జస్ట్ వెళ్ళాము.
ఫ్రాంక్లీ చెప్తున్నా, ఎప్పుడు కూడా క్యాంటీన్ సామాన్లు ఇన్ని మేము తీసుకురాము. ఎందుకంటే ఒక అందరికి ఇటు సైడ్ ఏ ఒపీనియన్ ఉంటుందంటే అక్కడేదో ఫ్రీగా ఇస్తారు, ఫ్రీగా వస్తాయి, ఆఫ్ రేట్కి వస్తాయి, ఇలా ఏవేవో నమ్మకాలు ఉంటాయి ఇటు సైడ్ నా మా ఫ్యామిలీస్లో కానీ రిలేటివ్స్లో కానీ ఇలాగా. అవి అక్కడి నుంచి ఈ ఒక కాస్ట్కి ఒక టెన్ రూపీస్ ఐటెం పైన ఒక వన్ రూపీ ఇలా తగ్గుద్ది. అదే హెవీ కాస్ట్లీ ఐటమ్ ఒక ఎయిట్ థౌజండ్ ఐటమ్ అలా తీసుకుంటే ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. బట్ మనం తీసుకునే ఈ షాంపులు సోప్స్కి మనం అక్కడి నుంచి మోసుకొని వచ్చి ఇక్కడ పంచడం, ఈ పది రూపాయల దగ్గర రెండు రూపాయలు తగ్గిన దానికి తీసుకొని రావడం అవసరమని చెప్పి మోస్ట్లీ తీసుకురాం. దట్టు ప్రతిసారి ఇస్తే ఓకే, బట్ ఒకసారి ఇచ్చి ఇంకొకసారి ఇవ్వకపోతే ఇవ్వలేదు అంటారు. అదేదో ఇచ్చి చెడ్డైపోయే కంటే ఇవ్వకుండా ఉండడమే బెటర్ అని చెప్పి అసలు మేము తీసుకురావటమే మానేసాం. బట్ ఈసారి మాత్రం క్యాంటీన్లో, ఎందుకంటే మేమే వాడతాము. ఇప్పుడు అస్తమానం నేను బయటకు వెళ్ళలేను, మా ఆయన లీవ్ లీవ్ అయిపోయినాక వెళ్ళిపోయినాక. సో అందుకని బాబుతో ఇంకా షాంప్స్ కానీ సోప్స్ కానీ మెయిన్గా సర్ఫ్ సబ్బులు కానీ సర్ఫ్ పౌడర్స్ ఇవి ఎక్కువ అవుతాయి కదా, కంఫర్ట్లు ఇవన్నీ కూడా, కంఫర్ట్, నారియల్ తేల్, అదే I mean కొబ్బరి నూనె ఇవన్నీ ఎక్కువ అవుతాయి. సో అన్ అందుకని చెప్పి కొన్ని తీసుకొని వచ్చామన్నమాట. క్యాంటీన్కి వెళ్ళి కొన్ని చాక్లెట్స్ బిస్కెట్స్ కొనుక్కొని వచ్చాను ఫస్ట్. I mean అలా వెళ్ళి వద్దామని చెప్పి. ఇదిగోండి ఇంకా ఇది ప్యాకింగ్ అయితే జరుగుతూనే ఉంది చేస్తూ, ఇంకా కిచెన్లో కూడా కొన్ని కొన్ని items clean చేసేసుకొని, కొన్ని డబ్బాల్లో ఉన్న రేషన్ ఖతం చేసేసి మిగిలిన మంచిగా ఒక ప్యా ఒక కార్టూన్లో ప్యాక్ చేసి ఉంచితే బాగుంటుందని కొన్ని పాడైపోయిన లాంటివి తీసేసుకు మళ్ళీ ఇక్కడ తెచ్చేసి ఇలా అన్నీ వే సపరేట్ చేసుకొని ప్యాక్ చేస్తున్నాం.
hi friends, so vlog అయితే చూస్తున్నారు కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఫోర్ థర్టీ అలా. సో ఒకసారి నా ఐబ్రోస్ చూడండి ఎలా ఉన్నాయో. ఫోర్ మంత్స్ అయిపోతుంది, ఫోర్ టు ఫైవ్ మంత్స్ అయిపోతుంది, త్రీ మంత్స్ నుంచి చేసుకున్న ఐబ్రోస్ ఇప్పటివరకు చేసుకోలేదు. ఇంకెలానో ఊరు వెళ్తున్నాం కదా అని చెప్పి ఒకసారి ఐబ్రోస్ చేసుకుందామని వెళ్ళాలనుకుంటున్నాను.
మధ్యలో ఇంకా వెళ్ళిపోయే ముందు రోజు ఇదిగోండి ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే శ్రీమంతంకి ఎప్పుడో చేసుకున్న ఐబ్రోస్ ఇప్పటివరకు చేసుకోలేదు.
చూడండి బిఫోర్ షేప్ ఎలా ఉంది, ఆఫ్టర్ షేప్ ఎలా ఉంటుందో చూడండి. సో ఫేస్ అంతా కూడా చిన్న చిన్న పింపుల్స్ ఉన్నాయి, చిన్న చిన్న డార్క్ స్పాట్స్ కూడా ఉన్నాయి.
సరే వెళ్ళే ముందు ఎలానో బారసాల ఫంక్షన్ ఉంది కదా అని ఐబ్రోస్ చేసుకోవడానికి వెళ్తున్నాను అనమాట.
బ్యాక్ కెమెరా అయితే మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది, బట్ అవి మెల్లమెల్లగా తగ్గుతాయి, ఏం చేయలేను, ఎందుకంటే ప్రెగ్నెన్సీలో వచ్చిన యాక్నీ కదా.
పక్కనే పక్క బ్లాక్లో ఒక ఆమె చేస్తుంది, బాగానే చేస్తుంది. బయటకు వెళ్ళే పని లేదు కదా, అక్కడికి వెళ్తే బాబుని విడిచిపెట్టేసి బయటకు వెళ్ళాలి, కుదరదని చెప్పి వెళ్తున్నా.
సో అది సో వెయిట్ లాస్కి ఇప్పుడు నుంచి ట్రై చేయొచ్చా, ఆ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
సో నా ఫేస్ పైన యాక్నీ ఉంది అని చూపిస్తున్నా ఇక్కడ.
కొంతమంది ప్రెగ్నెన్సీలో ఎక్కువగా వెయిట్ వెయిట్ గెయిన్ అవుతారు, కొంతమంది వెయిట్ లాస్ అవుతారు.
అండ్ ఏం అడుగుతున్నానంటే వెయిట్ లాస్కి ట్రై చేయొచ్చా ఇప్పటి నుంచే, అది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అని అడుగుతున్నాను అనమాట.
నేనైతే వెయిట్ గెయిన్ అయ్యాను ఆల్మోస్ట్, మీరు ఓల్డ్ వీడియోస్ చూస్తే తెలుస్తుంది.
సో యాక్నీ వచ్చేసి ప్రెగ్నెన్సీలో వచ్చింది కాబట్టి ట్రై చే మరి ఇంకేం చేయలేము.
సో ప్రస్తుతానికైతే ఐబ్రోస్ చేయించుకుందాం అనుకుంటున్నాను. బిఫోర్ ఐబ్రోస్ షేప్ అయితే ఇదిగోండి, నాకు నేనే చూసుకుందామని చెప్పి ఇక్కడే మా బ్లాక్ నుంచి థర్డ్ బ్లాక్ వెళ్ళాలన్నమాట. సో వెళ్తున్నాను. అమ్మ మూడు ఫ్లోర్లు దిగేసరికి. సో ఇదిగోండి before eyebrows and after eyebrows ఎలా ఉంది ఫేస్ షేప్ బాగా వచ్చిందా? బాగానే వచ్చింది. ఎప్పుడు ఎవ్రీ టైం ఐబ్రోస్ చేసుకునేటప్పుడు బాగా వస్తుందా, షేప్ పోతుందా, షేప్ పోతుందా అని టెన్షన్ టెన్షన్తోనే వెళ్తాను. బట్ ఈసారి బాగానే సెట్ అయింది. నాకు ఇక్కడ చిన్న పాయింట్ ఉంటుందన్నమాట, కొంతమంది ఉంచుతారు, కొంతమంది పీకేస్తారు అనమాట వాళ్ళకి తెలియక. సో ఇది బాగుంది కదా, ఐబ్రోస్ అయితే బాగానే వచ్చాయి. అది ఈరోజు ఈవినింగ్ అయింది. ఇప్పుడు ఒకటి మీకు చూపిస్తాను చూడండి.
సో ఒకటి చూపిస్తా అన్నాను కదా, ఇది చూడండి. ఇదేమని అనుకుంటున్నారు కదా, బాబుకు పెట్టే బొట్టు అనమాట, సిర. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ ఇది బొట్టులా పెడతారనమాట. అది కాజులు పెట్టామనుకోండి, పౌడర్ పెట్టాలి, లేదంటే చెరిగిపోద్ది కాటుకు బొట్టు పెడితే. ఇది బొట్టు పెడతారు, విలేజెస్ వాళ్ళకైతే తెలుస్తుంది. ఇది నేను మా అక్కకి అడిగాను, మా తోటికోడలికి ఎలా చేస్తారు ఇది అంటేను, ఇలా సబ్బియ్యం వేయాలి, రైస్ వేయాలి అని చెప్పి ట్రై చేసి ట్రై చేశాను ఒకసారి. ఇదిగోండి ఈ తప్పలు చూడండి ఎంతలా మాడిందో, అలా మార్చి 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 ఇలా చేయాలి అని చెప్పి చెప్పింది అనమాట. సరే ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. సో ఇలా అయింది. బాబుకైతే బొట్టు పెడుతున్నాం, చాలా బాగుంది. అయితే ఎదురింటి వాళ్ళకు కూడాను బాబు పుట్టాడు కదా, సేమ్ ఒక ఫిఫ్టీన్ డేస్ డిఫరెన్స్ అనమాట. సాత్విక్ చాలా మంది తెలుసు వాళ్ళకి, తనకి తమ్ముడు పుట్టాడు సాత్విక్కి. సో ఆమె కూడాను మాకు ఆ బొట్టు చేసి ఇవ్వు అని అనింది అనమాట. సో తన కోసం అని మళ్ళీ చేస్తున్నాను ఇప్పుడు.
ఇదిగోండి రైస్ సగ్గు బియ్యం ఇలా ఫుల్గా మాడిపోతున్నాయి, పొగలు పొగలు వచ్చేస్తాయి. ఇది ఉన్నారు కదా, ఇదిగోండి సిరా బొట్టు అయితే చేస్తున్నాను. నేను చేసిస్తాను అని చెప్పాను కాబట్టి ఇంకా రేపు వెళ్ళిపోతాము, రేపు ఇవ్వకుండా వెళ్తే మళ్ళీ మనసులో అదే ఉంటుంది కాబట్టి చేసిస్తున్నాను అనమాట. ఇదైతే ఇంకెలా మరుగుతూ ఉంటుంది. సో అది సో అది ఇదన్నీ ఇది ఇప్పుడైతే మరిగించాలి ఇంకాను. సో బయటికి వెళ్ళి వచ్చి రావడం లేట్ అయిపోయింది. నేను చాలా టూ మంత్స్ తర్వాత వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అది కూడా అవసరం నిమిత్తం వెళ్ళాను కదా. సో లేడీస్ అందరూ బయట ఉండేసరికి మాట్లాడుకొని వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. బాబు గారు పడుకున్నాడు, లేవలేదు కాబట్టి అలా మాట్లాడుకుని వెళ్ళిపోయే ముందు మళ్ళీ ఇక్కడికి ఎప్పుడు వస్తానో తెలియదు కదా, అందరూ ఎప్పుడు వెళ్తారు వెనక అది ఇదని అడుగుతా ఉంటే మాట్లాడుకుంటూ లేట్ అయిపోయింది వచ్చాను. ఇక్కడ వచ్చేసి కొంచెం కొంచెం సగ్గుబియ్యం మిగిలాయి, ఇంకెలానో వేస్ట్ అయిపోతాయి కదా, ఇంకెలా సగ్గుబియ్యం పాయసం చేసేద్దామని చెప్పి అమ్మ పెట్టింది ఇక్కడ. ఇది ఎలాంటి కెమికల్ లేని సిరా బొట్టు రెడీ అన్నమాట. అది వెళ్ళడానికి రెడీ అయితే ప్రిపరేషన్స్ జరిగిపోతుంది. ఇదిగోండి డబ్బాలు మ్యాక్సిమం ఒక్కొక్కటి ఖాళీ చేసి పెట్టాం చూడండి, అన్ని ఖాళీ ఖాళీలు ఉన్నాయి. అమ్మాయికి ఇదిగోండి సిరా బొట్టు అయితే చేసేసింది. ఇక్కడ ఈరోజు సగ్గుబియ్యం పాయసం చేసాము. అండ్ ఇదిగోండి నెయ్యి అయితే మంచి నెయ్యి గుమగుమలు మరిగిపోతుంది అసలు. ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో. ఇది ముందు చేసిన నెయ్యి అనమాట. ఇది కూడాను అందులో వేసి మంచిగా వేడి చేసేసి మంచి కొత్త కొత్త బాటిల్లో వేసి ఇంటికి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నాం అనమాట.
సో ఇది ఇంకా నా ఆర్గానిక్గా చేసిన నెయ్యి కాబట్టి తీసుకొచ్చేసాను. మా ఊరు వెళ్తే పాలు ఇవంతా మిస్ అవుతా, అక్కడ ఇంత మంచి ప్యూర్ పాలు అస్సలు దొరకవు ఎంత డబ్బులు పెట్టినా సరే. సో ఫైనల్గా ఇన్ని టమాటోలు అసలు విడిచిపెట్టి రావడానికి మనసు రాలేదు తెలుసా అండి. మా ఆయన పండించినవి కదా, కొనుక్కోవడానికి దొరుకుతాయి, బట్ నేను తీసుకువెళ్దామని మా ఆయన ఇవేం మోసుకుని వెళ్తామని చెప్పి ఇంక మొత్తానికి వదిలేసాంలేండి.
ఎక్కడికి ఎంటీకి ఎందుకు?
ఇదైతే ప్యాక్ చేసి నెక్స్ట్ డే ఆ మార్నింగ్ వరకు కూడా ఇలానే ఉన్నాయి చూసారా.
ఫోన్ చేయనేసి అన్నారు, ఫోన్ చేయమన్నారు అనేసి అన్నారు.
అంటే మేము ఫోర్టీన్త్ ఈవినింగ్ సెవెన్కి ట్రైన్ అయితే మార్నింగ్ వరకు కూడా ఇల్లంతా ఇలానే ఉంది.
మళ్ళీ అలా ఇప్పుడు విడిచిపెట్టేశారు అన్నారు.
వస్తువులన్నీ వెళ్ళేంత వరకు ఇంకా ఇలానే ఉంది. ఫైనల్గా వెళ్ళే ఒక one hour one o'clock అలాగా ఇదిగోండి బ్యాగ్స్ అన్నీ రెడీ అయ్యాయి అనమాట.
ఏంటి?
సో బ్యాగ్స్ అన్నీ మ్యాక్సిమం ఏమి లేకున్నా సరే బట్టలే, బాబువే ఒక బ్యాగ్ అయిపోయింది, అమ్మది ఒకటి, ఇంక ఇలా బట్టలు బట్టలు అయిపోయాయి అనమాట.
ఆ.
మార్నింగ్కి ఇంకా రెడీ అయ్యాం బ్యాగ్స్ అన్నీ నైట్ అంతా చేసాము. ముందు రోజు నైట్ అంతా అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఒంటి గంట వరకు చేస్తూనే ఉన్నామన్నమాట ప్యాకింగ్. ఏం పెట్టామంటే ఏమీ లేదు, బట్టలు ఉంటాయి, ఇంక అటు నుండి తెచ్చేది ఏమీ ఉండదు. ఇంకా ఏవో వేస్ట్ వేస్ట్ సామాన్లు అన్నీ కొన్ని తీసుకొచ్చేద్దామని చెప్పి అన్నట్టు అలా ప్యాక్ చేసామన్నమాట. సో అది మా ప్యాకింగ్ అయితే అలా గడిచింది. నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా స్నానాలు చేసేసి కొంచెం కొంచెం ఇంకా ట్రైన్లోకి ఏమైనా తినడానికి ఏమీ చేసుకోలేదు అసలు. అలా అసలు ఆ తలకాయ నొప్పి పెట్టుకోవద్దు అని చెప్పారనమాట మా ఆయన, ఏమైనా కొనుక్కుందాము అని చెప్పి. సో జస్ట్ అలా ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడ నేను టిఫిన్ చేస్తున్నా క్లిప్ అయితే ఇక్కడ పెట్టాను. అదే దోశలు వేసాము ఫైనల్గా ముందు రోజు ఉంటేను. సో అది ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ ట్రావెల్ వ్లాగ్తో కలుస్తాను. టాటా, బాబాయ్.